Welcome to Varalakshmi Sarees. మంచి కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసానండి. ఇవన్నీ కూడా one gram gold sarees అండి. మంచి కలెక్షన్లో తెప్పించేసానండి. ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే పడుతుందండి. వీడియో లాస్ట్లో ఇంకో మోడల్ కూడా చూపిస్తానండి. వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్. ఈ శారీ వచ్చి వైలెట్ కలర్ కాంబినేషన్ అండి. ఈ శారీ వచ్చి పింక్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. హెవీ బార్డర్ అనేది వస్తుంది. ఈ శారీ వచ్చి గ్రీన్ కలర్ కాంబినేషన్లో వస్తుందండి. ఇప్పుడు ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తానండి. వైలెట్ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. లేటెస్ట్ కలెక్షన్ వచ్చేసింది. ఇది వచ్చి పళ్ళు అండి. ఇది వచ్చి బ్లౌజ్. బ్లౌజ్ కూడా చాలా గ్రాండ్గా ఇచ్చేసారండి. కేవలం ఎనిమిది వందలకే ఫ్రీ షిఫ్టింగ్ కూడా చేయబడుతుందండి. ఇంకో మోడల్ కూడా చూపిస్తానండి. ఈ శారీస్ వచ్చి క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. లైట్ వెయిట్కి వస్తుంది. శారీ మొత్తం కూడా సిల్వర్ బుటా అనేది వస్తుందండి. ప్రింట్ అయితే కాదండి. ఓన్లీ సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే పడుతుందండి శారీ వచ్చేసి. ఇప్పుడు కలర్స్ కాంబినేషన్ చూద్దామండి. ఈ శారీ వచ్చి పింక్ కలర్ కాంబినేషన్లో వస్తుందండి. బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో పళ్ళు ఇచ్చేసారు. ఈ శారీ వచ్చి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. ఈ శారీ వచ్చి గాజువన్ని కలర్ కాంబినేషన్లో వస్తుంది. ఈ శారీ వచ్చి బ్లూ కలర్ అండి. ఇది వచ్చి మెరూన్ కలర్ కాంబినేషన్లో వస్తుందండి. కేవలం ఆరు వందలకే ఫ్రీ షిఫ్టింగ్ కూడా చేయబడుతుందండి. ఇప్పుడు ఒకసారి అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. బ్లౌజ్ పళ్ళు కూడా చూసేద్దామండి. శారీ మొత్తం కూడా బుట్ట అనేది వస్తుందండి. ఇది వచ్చి పళ్ళు. పళ్ళు కూడా చాలా రిచ్గా ఇచ్చేసారండి. ఇది వచ్చి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా చాలా సింపుల్గా ఇచ్చేసారు. వీటిలో మీకు ఏదైనా శారీ కావాలంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టిన ఫ్రెండ్స్, అవైలబిలిటీ చెక్ చేసి మీకు పంపిస్తానండి. క్యాష్ ఆన్ డెలివరీ మాత్రం ఉండదండి. ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయాల్సి ఉంటుంది. See in the next video friends. Thanks for watching. Video ఎట్లా ఉందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి.